మీకు తెలుసా ఈ ఐదు పనులు సదక దానం కిందకే వస్తాయని? రండి ముస్లిం హదీసును ఒకసారి తెలుసుకుందాం. హజరత్ అబూజార్ రజి అల్లాహు అన్హు వారికథనం దైవ ప్రవక్త మహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: నీలో నీ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయం తన ఒక్కొక్క కీలుకు బదులుగా సదఖా దానం చేయాలి. అయితే ఇవి కూడా సదఖాలే. అందులో మొదటిది ప్రతిసారి సుబహానల్లా అని అనటం కూడా సదఖా దానం కిందకే పరిగణించబడుతుంది. రెండోవది ప్రతిసారి అల్హందులిల్లాహ్ అని అనడం కూడా సదఖాయే దానమే. మూడోవది లా ఇలాహ ఇల్లల్లాహ్ అని అనడం కూడా సదఖా దానం కిందకే వస్తుంది. నాలుగు అల్లాహు అక్బర్ అని అనటం కూడా సదఖా దానం కిందకే వస్తుంది. ఇక ఐదోవది మంచిని గురించి ఆదేశించడం, చెడు నుండి వారించడం కూడా సదఖా దానం కిందకే వస్తుంది. ఇక ఆరోవది అలా కాకుండా ఎవరైనా వీటన్నిటికీ బదులుగా రెండు రకాతులు చాస్ట్ నమాజు చేసినా సరిపోతుంది. ఇక ఈ హదీసు వివరణ తెలుసుకుందాము రండి. తెల్లవారుజామున మనిషి నిద్రలేచిన తర్వాత తన కీళ్లన్నీ సురక్షితంగా ఉన్నందుకుగాను అతను దైవానికి కృతజ్ఞతలు తెలుపుకోవాలి. దానికి అతి సులువైన మార్గం ఏమిటంటే అనునిత్యం దైవాన్ని స్తుతిస్తూ ఆయన పవిత్రతను, గొప్పదనాన్ని కొనియాడుతూ ఉండాలి. హదీసులో పేర్కొనబడిన వచనాలను పలుకుతూ ఉంటే అవి ఒక్కొక్కటి ఒక్కొక్క సదఖాగా, దానంగా పరిగణించబడుతుంది. మానవుని దేహంలో మొత్తం 360 కీళ్లుంటాయి. కనుక ప్రతి మనిషి అన్నిసార్లు తప్పకుండా దైవాన్ని స్తుతించాలి. పై హదీసులో మనిషి తన దేహంలోని ప్రతి కీలుకు బదులుగా సదఖా, దానం చెల్లించవలసి ఉంటుంది అని చెప్పబడింది. వాస్తవానికి సదఖా అంటే అర్థం దానం అని మాత్రమే కాదు. ఈ పదానికి చాలా విస్తృతమైన అర్థం ఉంది. ప్రతి మంచి పని, ప్రతి పుణ్యకార్యం సదఖాగానే పరిగణించబడుతుంది. ఆ విధంగా చూస్తే సుభానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్ అంటూ దైవధ్యానంలో నిమగ్నులై ఉండటం కూడా దానంగానే పరిగణించబడుతుంది. ప్రజలకు మంచిని గురించి ఆజ్ఞాపించటం, వారిని చెడుల నుండి వారించటం కూడా సదఖాగానే పరిగణించబడుతుంది. అయితే వీటన్నిటికి బదులుగా చాస్ట్ వేళ రెండు రకాతుల నమాజ్ చేసుకుంటే అది కూడా దేహంలోని కీళ్లన్నిటి తరఫున సదఖాగా భావింపబడుతుంది. ప్రధానంగా ఈ విషయాన్ని బోధించటానికే ఈ హదీసును సదరు అధ్యాయం క్రింద పొందుపరచటం జరిగింది. దీని ద్వారా చాత్వోళ చేయబడే రెండు రకాతుల నఫిల్ నమాజు యొక్క ప్రాముఖ్యత వెల్లడవుతున్నది.